మరి మాణిక్య వీణ మపలయంతే మదాలస మంజుల వాగ్విలాస మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచూర్మజే కుంకుమరాగశోని పుండ్రీక్ష పాదాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాత, నమస్తే జగదేక మాత. మరి మహాకవి కాళిదాసు కాళికాదేవిని ప్రసన్నం చేసుకొని మరి మరి ఆయన ఎన్నో గ్రంథాలు రాశారు, మీకు తెలిసిందే. అలాగే మరి మరి రామకృష్ణ పరమహంస వారు కూడా, మరి వివేకానందుల గురువు శ్రీ రామకృష్ణ పరమహంసల వారు కూడా కాళికాదేవి వరప్రసాదులు ఆయన చూశారు, ప్రసన్నం చేసుకున్నారు. అలాగే మరి ఈ 9 రోజులు 9 రకాల అలంకారాలతో మరి తల్లి మనకి దర్శనమిస్తుంది. మరి 8వ రోజు దుర్గాష్టమి విజయ మహిషాసుర మర్దిని దేవిగా మనకి దర్శనమిస్తుంది. అలాగే 9వ రోజు విజయదశమి, మరి విజయేశ్వరి దేవిగా మరి కనకదుర్గాదేవి మనకి విజయాలను వసగాలని కోరుకుంటూ, మరి అందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలని కోరుకుంటూ, మా తల్లి కృపా కటాక్షాలకు మరి మనందరికీ ఎల్లవేళలా చల్లగా చూడాలని ఆ తల్లిని కోరుకుంటూ, మరి అలాగే ఈ ఇంద్రకీలాద్రి మరి అమ్మవారి విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శించిన ప్రతి భక్తులకి మరి దసరా శుభాకాంక్షలు అందరికీ. ఈ 9 రోజులు మరి 9 రకాల అలంకరణ చేసి అమ్మవారిని మరి అలంకరిస్తారు. అలాగే మరి ఈ ఇంద్రకీలాద్రి కొండపైన మరి అర్జునుడు మరి తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసుకొని పాశుపతాస్త్రాన్ని పొందాడు. మరి మీకు అందరికీ తెలిసిందే కథ. అలాగే పాండవులు అజ్ఞాతవాసంలో శమీ వృక్షం పైన దాచిన అజ్ఞాతవాసం వీడింది విజయదశమి రోజే. మరి పైన శమీ వృక్షం పైన దాచిన అస్త్రాలను శస్త్రాలను ఆ శమీ వృక్షం పైన దాచారు అజ్ఞాతవాసంలో. వారి అస్త్రాలను వాళ్ళు సేకరించారు విజయదశమి రోజే. మరి విజయదశమితోనే వాళ్ళు అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని మరి విజయాన్ని పొందారు. అందుకని విజయదశమి కూడా పేరు వచ్చింది ఈరోజు. అలాగే పాలపెట్ట శకునం, పాలపెట్టను చూస్తే మరి మంచిది అంటారు. మరి బయలుదేరే ముందు ఈ పాలపెట్ట శకునం కూడా చూసుకునే వాళ్ళు ఉంటారు. మరి మరి సంఖ్యాశాస్త్రం, ఈ శకునాలు, శాస్త్రాలు మరి అప్పుడే ద్వాపరయుగం నుండే ఉన్నాయంటానికి ఇదే నిదర్శనం. మరి ధర్మరాజుకి బాగా తెలిసి, అందుకని ధర్మరాజు ఈ జూదంలో మరి కూర్చొని చేసే ఈ జూద క్రీడ ఆడి మరి జూదానికి దాసులయ్యి మరి తమ్ముళ్ళని భార్యని వదులుకొని మరి పణంగా పెట్టి జూదంలో మరి అజ్ఞాతవాసం అనుభవించవలసి వచ్చింది. విజయదశమితో వాళ్ళకి విముక్తి కలిగింది. వాళ్ళ సమీక్షాన్ని అందుకే దర్శిస్తే మంచిది అంటారు అప్పటి నుంచి. అలాగే పాలపెట్టెను చూసినా కూడా మంచిది అని అప్పటి నుంచి మరి బయలుదేరే ముందు పాలపెట్టె శకునం కూడా చూసుకుంటారు, పాలపెట్టె చూస్తే మంచిదని. ఇదేమైనా ఈ శకునాలు, మూఢనమ్మకాలు, కోతులు కొమ్మలకు వేలాడినట్టు మనుషులు మూఢనమ్మకాలకు వేలాడుతూ ఉంటారు. ఎవరి నమ్మకాలు వాళ్ళు, నమ్మిన వాళ్ళకి నమ్మకం, నమ్మకం లేని వాళ్ళకి అపనమ్మకం. మరి మరి ఆ తల్లి ఆశీస్సులు అందరికీ అందాలని కోరుకుంటూ మరి 9 రోజులు భక్తి శ్రద్ధతో పూజించిన ప్రతి ఒక్కరికి మరి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై ఓం శ్రీ మహాకనకదుర్గాదేవి నమః. అలాగే లలిత సహస్రనామం కూడా మరి భక్తి శ్రద్ధతో గుళ్ళలో ఆలపించారు కొంతమంది భక్తులు. మరి పూర్తిగా చదవలేని వాళ్ళు మరి కొంతమంది కొన్ని శ్లోకాలు చదివి ఊరుకుంటారు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మరి తల్లి లలితా దేవిగా లలితా సహస్రనామం కూడా మరి భక్తి శ్రద్ధలతో వినిపించారు. మరియు ఆడవాళ్ళ మరి కనకదుర్గాదేవి నామస్మరణతో మారుమోగాయి. దసరా సంబరాలు ఇలాగే మిన్నంటాయి. చాలా సంతోషం. మా తల్లి ఆశీస్సులు ఎల్లవేళ మనకు ఉండాలని కోరుకుంటూ మరి మీరు కోరుకున్న కోరికలు మనోవాంఛ సిద్ధిరస్తు. మీరు ఏవైతే కోరుకున్నా అన్నీ సిద్ధించాలని కోరుకుంటూ తల్లి ఎల్లవేళ మనల్ని కాపాడాలని కోరుకుంటూ తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాకనకదుర్గాదేవి నమః. అందరికీ మరోసారి దసరా పండుగ, విజయదశమి, దుర్గాష్టమి మహా మరి ఈ 9 రోజుల మహానవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.